హలో అండి, ఈరోజు నేను మీకు తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి గుడి గురించి ఫుల్ వ్లాగ్ అయితే చూపిస్తారండి. స్వామివారి గుడి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వ్లాగ్ లో నేను మీకు చూపిస్తాను. స్వామివారి కొండపైకి చేరుకునే దానికి రెండు మార్గాల్లో మనం వెళ్ళవచ్చండి. ఒకటి వచ్చి రోడ్డు మార్గము, ఇంకోటి వచ్చి మెట్ల మార్గం అండి. ఇక్కడ స్వామివారికి కొండ కింద అయితే బస్ స్టాండ్ అయితే ఉంటుందండి. కొండపైకి వెళ్ళేదానికి ఇక్కడ స్వామివారి బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. ఒక మనిషికి అయితే పది రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారండి. అప్ అండ్ డౌన్ వచ్చి ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. లేదా మీరు ఆటోలో కూడా స్వామివారి కొండపైకి అయితే వెళ్ళవచ్చు. కానీ ఆటో వాళ్ళు అయితే ఒక మనిషికి యాభై రూపాయలు అనేది ఛార్జ్ అయితే చేస్తారండి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా మెట్ల మార్గంలోనైతే స్వామివారి కొండపైకి అయితే వెళ్తామండి. ఎప్పుడైనా ఒంట్లో అనారోగ్యంగా ఉంటే మాత్రమే బస్సులో అయితే వెళ్తాము. ఈ సోమవారు చాలా అంటే చాలా మహిమగల సోమవారం అండి. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు స్వామి నువ్వే నాకు దిక్కు అని ఒక చిన్న కోరిక కోరుకుంటే చాలు, ఇట్టే ఆ కష్టాన్ని అయితే దూరం చేస్తారండి సుబ్రహ్మణ్య స్వామి వారు. తిరుత్తణి అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఈ టెంపుల్లో మనం ఒక్కసారి అడుగు పెడితే చాలు, మనకి ఎక్కడ లేని మనశ్శాంతిని అయితే స్వామివారు అయితే ఇస్తారండి. స్వామివారు తన భక్తులు చేసిన తప్పులు పాపాలను మన్నించి కాపాడుతారండి. కనుక ఈ క్షేత్రానికి అనే పేరైతే వచ్చింది. అంతేకాదండి, స్వామివారికి బంగారంతో చేసిన బిలవ పత్రము మాలను కూడా స్వామివారికి అలంకరిస్తారండి. చూసేదానికైతే చాలా బాగుంటుంది. అంతేకాదు, శ్రీరాముడు రావణాసురుడిని యుద్ధం చేసిన తర్వాత శ్రీరాముడికైతే మనశ్శాంతి అయితే కోల్పోయాడండి. అప్పుడు అప్పుడు పరమశివుడు శ్రీరాముడికి నువ్వు తిరుత్తణి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం అయితే చేసుకొని సూచించారండి. అప్పుడు శ్రీరాముడు తిరుత్తణి వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాడండి. అప్పుడు శ్రీరాముడికి పూర్తిగా మనశ్శాంతి అయితే వచ్చింది. అంత పవిత్రమైన క్షేత్రం అండి తిరుత్తణి అనేది. కొండపైన మనకి ఉచితంగా స్నానం గదులు, బాత్రూమ్లు అన్ని అందుబాటులో అయితే ఉంటాయండి. హోటల్స్ కూడా మనకి అందుబాటులో అయితే ఉంటాయి. బస చేయడానికి అన్ని వస్తువులు తీసుకొని వెళ్తే స్వామివారి కొండపైన అయితే హాయిగా నిద్ర చేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఈ స్వామివారి దగ్గర మనకి ఉప్పు ప్యాకెట్ అయితే దిష్టి అయితే తీస్తారండి. ఇరవై రూపాయలు ఇచ్చామంటే మన చేతికి ఒక ఉప్పు ప్యాకెట్ అయితే ఇస్తారు. స్వామి వేలు ముందు అయితే మనకి దిష్టి తీస్తారండి. ఈ వేలు ముందు దిష్టి తీపించుకుంటే మనకి ఏదైనా దిష్టి దోషాలు ఉంటే ఖచ్చితంగా అయితే తొలగిపోతాయండి. కొండపైన అయితే మనకి ప్రతిరోజు ఉచిత అన్నదానం అయితే జరిపిస్తారండి. సాయంత్రం అయితే టిఫిన్ అయితే పెడతారు. లగేజ్ కౌంటర్ కూడా పూర్తిగా ఉచితం అండి. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వనక్కర్లేదు. వెళ్ళేటప్పుడు మీతో పాటు ఒక తాళాన్ని అయితే తీసుకెళ్ళండి. లాకర్ రూమ్స్ అనేది బీగాలు అయితే ఇక్కడ ఉండదు. అందువల్ల మీరు ఒక తాళం తీసుకెళ్లారంటే మీ లాకర్ అనేది మీరు సేఫ్టీగా అయితే వేసుకోవచ్చు. తలనీలాలు తీసేదానికి కూడా ఇక్కడ పూర్తిగా ఉచితం అండి. ఒక్క రూపాయి కూడా చెల్లించనక్కర్లేదు. ఇక్కడ తలనీలాలు అయితే మనకి కార్ పార్కింగ్ కింద కొండకి కొద్దిగా కింద డౌన్ లోకి వచ్చామంటే తలనీలాలు తీసే ప్రదేశం అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి పూర్తిగా అయితే తలనీలాలు ఉచితంగా అయితే తీస్తారు. కానీ తలనీలాలు తీసిన వాళ్ళకి మనం దక్షిణ కింద దక్షిణ కింద మీకు తోచినంత అయితే ఇవ్వచ్చండి. ఇక్కడ టెంకాయలు అమ్మే దాంట్లో కూడా డిఫరెంట్ గా అయితే ఉంటుందండి. బ్యాగ్ తో అమ్మేది అయితే యాభై రూపాయలు. ఇంకా కొద్ది ముందుకు వెళ్ళారంటే మీకు తొంభై రూపాయలు అయితే చెప్తారండి.
మీకు చెప్పుల కౌంటర్ పక్కనే అయితే ఉంటుంది, బ్యాగ్ కౌంటర్ అయితే ఉంటుందండి. ఈ బ్యాగ్ కౌంటర్ దగ్గర మీకు టెంకాయ పళ్ళుకాయలతో కలిపి యాభై రూపాయలు అయితే చార్జ్ చేస్తారు. ఇంకొద్ది ముందు ప్రసాదం కౌంటర్ ముందు వెళ్ళారంటే మీకు తొంభై రూపాయలు అయితే చెప్తారండి. ఈ స్వామివారికి అయితే మూడు రకాల దర్శనాలు అయితే ఉంటాయండి. ఒకటి ఉచిత దర్శనము, ఇంకోటి వంద రూపాయల దర్శనము, ఇంకోటి అభిషేక దర్శనం అయితే ఉంటుందండి. మూడు రకాలుగా మనము స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. వంద రూపాయలది అనేది కొద్దిగా ముందుకైతే స్వామి దగ్గరికి అయితే వెళ్తుందండి. ఉచిత దర్శనానికి వంద రూపాయలకి ఏమీ డిఫరెన్స్ అయితే ఉండదు, లోపల మొత్తము ఒకటిగా కలిసిపోతాయండి. అభిషేకం టికెట్ ఉన్న వాళ్ళకి మాత్రమే గర్భగుడిలోకి అయితే ప్రవేశం అయితే ఉంటుందండి. మనం తీసుకున్న పూలదండని అయితే స్వామివారికి గర్భగుడిలో అయితే వేయరండి. బయట ఉత్సవమూర్తి ఉంటారు, ఆ స్వామివారి మెడలో వేస్తారు. ఆ స్వామివారి మెడలో వేసిన పూలదండని మన మెడలో వేయాలంటే పంతులకైతే ఒక వంద రూపాయలు అయితే ఇవ్వాలండి. వంద రూపాయలు ఇస్తే మన మెడలో అయితే ఆ స్వామివారి దండని అయితే వేస్తారు. ఆ పూలదండని మన ఇంటికైనా లేదా మీ కారుకైనా కట్టుకుంటే మంచి అయితే జరుగుతుందండి. ఇంకా స్వామి దర్శనం చేసుకుని బయట రాగానే మీకు ఎదురుగానే మెట్లు దిగ్గానే ఎదురుగానే మీకు ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుందండి. ఇక్కడ స్వామివారికి లడ్డు ఉన్ను పులిహోర అయితే అందుబాటులో అయితే ఉంటుందండి ప్రసాదం అనేది. వెళ్ళేటప్పుడు కూడా మేము మెట్లు అయితే దిగి అయితే వెళ్తామండి. లేదు మీరు బస్సులో వెళ్ళాలనుకుంటే చెప్పుల కౌంటర్ ఎదురుగా బస్ స్టాప్ అయితే ఉంటుంది. అప్ అండ్ డౌన్ టికెట్ తీసుకున్న వాళ్ళైతే మళ్ళీ టికెట్ అయితే తీసుకునే అవసరం లేదండి. ప్రతి హాఫ్ అన్ అవర్కి అయితే ఒక్కొక్క బస్సు అయితే కొండపైకి వస్తూ ఉంటుందండి. ఏమి ఇబ్బంది అయితే ఉండదు. తిరుత్తణికి రావడానికి చాలా ప్రదేశాల నుంచి ట్రైన్లు అయితే మీకు అందుబాటులో అయితే ఉంటాయండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి వారు చాలా అంటే చాలా మహిమ గలవారండి. మీరు ఎంతమంది ఈ స్వామివారి గుడికాడికి వెళ్ళారో కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.